AP ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఉగాది రోజు ఒక కొత్త పనికి శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలుస్తోంది. ఉగాది పండుగ పురస్కరించుకుని ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులకు నామినేటెడ్ పదవులు అప్పగించనున్నారని సమాచారం. దీంతో పాటు గతంలో మంత్రి పదవులు అప్పగించిన వారిలో పదవీ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించని వారిని తొలగించి వారి స్థానంలో కొత్త వారికి పదవులు ఇప్పించనున్నారనే వార్తలు వస్తున్నాయి. కాగా ఇప్పటికే కేంద్రం బీజేపీ మంత్రుల రాజీనామాలతో ఖాళీ అయిన స్థానాలకు కూడా ముఖ్యమంత్రి భర్తీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో ఈ పదవుల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నాయకులు తమకు ముఖ్యమంత్రి ఏ పదవిని అప్పగిస్తారో అని టీడీపీ నాయకులు ఎదురు చూస్తున్నారు. కేవలం నామినేటెడ్ పదవులు, మంత్రి పదవులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల పెండింగ్ లో ఉన్న మార్కెట్ యార్డ్ పాలక మండలి పదవులను చంద్రబాబు భర్తీ చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఉగాది రోజున ప్రజలకు కూడా ఉపయోగపడేలా ఓ కొత్త పథకాన్ని చంద్రబాబు ప్రకటించనున్నారని తెలుగుదేశం నాయకులు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఒకవైపు టీడీపీ నాయకులు తమకు చంద్రబాబు ఏ పదవులు అప్పగిస్తారో అని ఎదురు చూస్తుంటే, మరోవైపు పదవుల కోసమే పనిచేస్తున్న టీడీపీ నాయకులు ఉగాది పండుగ రోజు ముఖ్యమంత్రి వారికి మంత్రి పదవులు ఇవ్వకపోతే పార్టీ నుంచి వైదొలిగేందుకు కూడా సిద్ధమవుతున్నారని తెలుగుదేశం నాయకులే చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.